హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు శుభవార్త, చంద్రబాబు సర్కార్ కీలక నిర్ణయం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యింది. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు రాష్ట్ర అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టారు. తాజాగా ఏపీ ప్రభుత్వం వైద్య విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్పింది. ప్రజెంట్ వారికి చెల్లిస్తున్న స్టైఫండ్కు 15% పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఏడాది జనవరి 1 నుంచి అమల్లోకి వస్తుందని పేర్కొంది. సూపర్ స్పెషాలిటీ కోర్సుల్లో ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కు ప్రస్తుతం 70,000 ఇస్తుండగా ఇకపై 80,500 అందిస్తారు. ఎంబీబీఎస్ హౌస్ సర్జన్స్కి ఇచ్చే 22,527లను 25,906కు పెంచారు. అలాగే పీజీ విద్యార్థులకు స్టైఫండ్ పెరిగింది. ఈ నేపథ్యంలోని టీడీపీ కూటమి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేసే దిశగా అడుగులు వేస్తుంది. తల్లికి వందనం పథకం అమలు జరగాల్సి ఉంది. విద్యార్థులు తల్లిదండ్రులు ఈ పథకం ఎప్పటి నుంచి అమలు అవుతుందని ఎదురు చూస్తున్నారు. తల్లికి వందనం స్కీమ్ కింద ప్రతి బిడ్డకు 15,000 చొప్పున అందిస్తామని టీడీపీ కూటమి హామీ ఇచ్చింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.